హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చూసిన వెంటనే గోమాతను తాకు, ఈ మూడు మాటలు విను చాలు, ఒక్క నెలలోనే నువ్వు కోటీశ్వరుడు అవ్వడం గ్యారంటీ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే అందించడానికి ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మన బాబాగారు ఎందుకు ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారో మనం బాబాగారి మాటలోనే తెలుసుకుందాం. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ఇష్టం, ఏది చెప్పినా అది మన మంచి కోసమే అని చెప్పి నమ్ముతున్నారో వారు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. తల్లి చూసిన వెంటనే గోమాతను తాకు అని చెప్పి నేను ఎందుకు చెప్పాను అంటే కనుక, తల్లి సకల దేవతలు కొలువై గోమాతలోనే ఉంటారు. అటువంటప్పుడు పొద్దున్నే లేచి గోమాతను చూసినా కానీ, లేదా గోమాతకి ప్రేమగా నువ్వు ఏది తినిపించినా కానీ, లేదా నువ్వు ఎక్కడికైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు నీ ముఖ్యమైన పనుల కోసం నువ్వు వెళ్తున్న సమయంలో గోమాత ఎదురు వచ్చినా కానీ నీకు అంతా మంచి శుభమే జరుగుతుంది. ఆ విషయం నీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నీ ఇంట లక్ష్మీ కటాక్షం అనేది అనుగ్రహించాలి అంటే తప్పకుండా సకల దేవతల ఆశీర్వాదాలు నీకు తప్పకుండా అవసరమవుతాయి. నువ్వు ఎన్నోసార్లు నన్ను అడిగావు కదా తల్లి, బాబా ఇంత కష్టపడుతున్నాను కదా, ఈ కష్టానికి తగిన ప్రతిఫలం నాకు రావటం లేదు, నేను రూపాయి కష్టపడుతుంటే నాకు పావలా మాత్రమే లాభం దక్కుతుంది అని చెప్పి. అయితే నీవు కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని నువ్వు దక్కాలి అంటే ఖచ్చితంగా అందరి దేవుళ్ళ యొక్క ఆశీర్వచనాలు నీ మీద ఉండాలి. అదే విధానంగా నీవు చేసే మంచి పనుల కారణంగా నీ కర్మలకి అనుకూలంగా నీవు చేసే పనులకు నీకు ప్రతిఫలం అనేది దక్కుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ జీవితంలో నీవు సుఖంగా ఉన్నావు అంటే నీవు మంచి కార్యాలు చేస్తున్నావు, మంచి మనసుతో ఉన్నావు అని అర్థం. ఇక నీ జీవితంలో నీవు కష్టాలను అనుభవిస్తున్నావు అంటే తెలుసో తెలియకనో ఒకరి మనసును కష్టపెట్టావు, బాధ పెట్టావు, నీ వల్ల ఎదుటి వాళ్ళు నష్టపోయారు అని అర్థం. బిడ్డ, ఏది లేకపోయినా కానీ ఆరోగ్యం ఒక్కటే ఉంటే చాలు, అదే నాకు మహాభాగ్యం అని చెప్పి ఎన్నోసార్లు కూడా అడిగావు. అసలు ఏది మహాభాగ్యం, ఏది నీతో ఉంటుంది, ఏది నీతో ఉండదు, డబ్బు ఎంతవరకు దక్కుతుంది, ఎంతవరకు నువ్వు కోటేశ్వరుడివి అవుతావు, ఎంత ధనం ఉంటే నువ్వు ఆనందంగా ఉంటావు, అన్నింటికీ కారణం ధనమేనా? ఇదంతా కూడా నీకు పూర్తిగా వివరించి ఈ చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా తెలుసుకోమని చెప్పేసి బాబాగారు ఒక చక్కటి కథను, మన జీవితంతో ముడిపడి ఉన్న కథను అందించాలి అనుకుంటున్నారు. ఈ కథని దయచేసి ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయవద్దండి. ఎందుకంటే స్కిప్ చేస్తే బాబాగారు చేస్తున్న ప్రయత్నానికి మనం ఆటంకం కలిగించిన వాళ్ళం అవుతాము. ఎందుకనగా బాబాగారు మనకి సందేశాన్ని పూర్తిగా అందించాలని అనుకుంటున్నారు. అంటే బాబాగారు అందించాలి అనుకుంటున్న సందేశం మధ్యలో ఒక్క మాట మనం వినకుండా ఉన్నా కానీ మనం దాని ఎంతో విషయాన్ని కోల్పోతాము అని అర్థం. ఆలస్యం చేయకుండా కథ ఏమిటో తెలుసుకుందాం. ఒక అందమైన గ్రామం, అది చాలా చిన్న గ్రామం. ఆ గ్రామంలో కొన్ని రోజులు ఉండడం కోసం అని చెప్పి ఒక గురువు గారు, అన్నిటిలో కూడా పాండిత్యాన్ని సంపాదించిన గురువుగారు, అసలు జీవితం అంటే ఏంటి అని చెప్పి పూర్తిగా తెలుసుకున్న ఒక గురువు గారు, ఆ గురువు గారికి తోడుగా ఒక శిష్యుడు, వీరిద్దరు కూడా ఆ ఊరిలో కొన్ని రోజులు ఉండి వారి యొక్క మంచి చెడులు మాటలను, వారికి తెలిసిన అనుభవాన్ని ప్రజలకు కొంతైనా కానీ తెలియపరుద్దాము అని చెప్పి ఆ ఊరు వెళ్తారు. అయితే అక్కడ వాళ్ళు ఒక 4-5 రోజులు ఉన్న తర్వాత ఆ ఊరిని వదిలిపెట్టి మరొక ఊరు వెళ్దాము అనుకుంటున్న సమయంలో ఆ ఊరిలో అనుకోకుండా పెద్ద పెద్ద వర్షాలు, వరదలు, ఇంకా వాగులు అనేటివి పొంగిపోతున్నప్పుడు పొరడం వల్ల అసలు ఆ ఊరు నుంచి బయటికి వెళ్ళడం కూడా కష్టమైపోతుంది. అయితే ఇక్కడ ఆ ఊరు నుంచి బయటికి వెళ్ళడం అప్పుడే సాధ్యం కాదు అని చెప్పి తెలుసుకున్న ఆ గురువుగారు ఆ శిష్యుడితో ఒకరోజు చెప్తాడు, నాయన మనం ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉందాము, ఎందుకంటే మనం ఈ ఊరు నుంచి బయటికి వెళ్ళడానికి ఎటువంటి వాతావరణ పరిస్థితులు మనకి అనుకూలించటం లేదు, కనుక కొన్ని రోజులు ఇక్కడే గడుపుదాము అని చెప్పి అనగా ఆ యొక్క శిష్యుడు గురువుగారు ఉండడానికి ఆ ఊరికి చివరన ఒక చిన్న గుడారాన్ని ఏర్పరుస్తాడు. అయితే ప్రతిరోజు కూడా సాయంత్రానికి ఆ ఊరిలో ఉన్న ప్రజలందరూ కూడా తమ యొక్క పనులను త్వర త్వరగా ముగించుకొని గురువుగారు చెప్పే మంచి నీతి కథలు, మంచి మంచి మాటలు విందాము అని చెప్పి ఆయన యొక్క ఆశ్రమానికి అందరూ కూడా సాయంత్రానికి కూర్చుంటారు. అలా కూర్చొని గురువుగారు చెప్పే మంచి మాటలను వింటూ కొంతమంది గురువుగారికి పండ్లు, పలహారాలు, నైవేద్యాలు సమర్పించగా మరికొంతమంది కొన్ని కొన్ని చిరు చిరు కానుకలన్నిటివి కూడా వారికి సమర్పించేవారు. ఇలా కొద్ది రోజులైతే గడిచిపోయాయి. ఒకరోజు అవన్నీ చూసిన శిష్యుడు ఏమనుకుంటాడు అంటే, నాయన గురువుగారు, మనం ఈ ఊరిలో ఉండడం చాలా మంచి పని అయింది గురువుగారు. ఎందుకంటే మనకి ఏ కష్టం లేకుండానే ప్రజలందరూ మన ఆశ్రమం దగ్గరికి వచ్చి వారే స్వయంగా మన చేత కథలు చెప్పించుకుంటున్నారు, మంచి మాటలు చెప్పించుకుంటున్నారు. దానికి ప్రతిఫలంగా మనకి భోజనాన్ని పెడుతున్నారు. అంతేకాకుండా బంగారం, వెండి నాణాలు కూడా ఇస్తున్నారు. ఇలాగే మనం ఇక్కడ కొన్ని రోజులు ఉన్నామనుకోండి, మనం చాలా ధనం పోగు చేసుకోవచ్చు అని చెప్పి చాలా ఆశగా గురువుగారికి ఆ శిష్యుడు చెప్తాడు. ఆయన చెప్పిన వెంటనే గురువుగారు ఏమంటారంటే, నాయనా, మనం రేపే ఈ ఊరు నుంచి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణ పరిస్థితులు కూడా అన్నీ మన ప్రయాణానికి అనుకూలంగా మారాయి. కనుక ఇక ఇంతకంటే ఎక్కువ రోజులు ఇక్కడ ఉండకూడదు. వేరే ఊర్లో మనం యొక్క ప్రచారాలు అనేటివి మొదలు పెట్టాలి అని చెప్పి ఆ శిష్యుడికి గురువుగారు చెప్తాడు. అదేంటి గురువుగారు, నేను ఇప్పటి వరకు మీకు ఏం చెప్పాను? మనం కొన్ని రోజులు ఇక్కడే ఉంటే చాలా ధనాన్ని సంపాదించుకోవచ్చు అని చెప్పి శిష్యుడు చెప్తాడు. లేదు నాయన, ఇక్కడ ఎంత ధనమైతే సంపాదించుకున్నామో మనం ఆ ధనంలో ఒక్క రూపాయి కూడా మన వెంట తీసుకొని వెళ్ళకూడదు. అంతా కూడా ఈ ఆశ్రమంలో పూర్తిగా మొత్తం ఇక్కడే వదిలేసి మనం ఎలాగైతే ఒట్టి చేతులతో వచ్చామో అలాగే ఊరి పెట్టి వదిలిపెట్టి పోవాలి అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా గురువుగారు చెప్పినట్లుగానే ఆ రోజు ఆ శిష్యుడు సరేనని చెప్పి ఆ రాత్రి పడుకుంటారు. ఉదయాన్నే బయలుదేరే సమయం కూడా అవుతుంది. అయితే శిష్యుడికి మాత్రం ప్రాణం ఒప్పలేదు. ఎందుకంటే అంత ధనాన్ని, బంగారు నాణాలను, వెండి నాణాలను వీటన్నిటిని గురువుగారు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోమంటున్నారు. వాటిని వేటిని కూడా మనతో వద్దని చెప్పి గట్టిగా చెప్తున్నారు. అయినా సరే నా మనసు అంగీకరించటం లేదు. కనీసం ఒక 4 వెండి నాణాలైనా సరే తీసుకుందాము అని చెప్పి ఆ యొక్క శిష్యుడి యొక్క మూటలో, తన బట్టల మూట ఉంటుంది కదా, ఆ మూటలో ఒక 4 వెండి నాణాలు తీసుకొని పాపం తను దాచిపెట్టుకొని మిగతాదంతా కూడా గురువుగారు చెప్పినట్టుగా అక్కడే వదిలేస్తాడనమాట. ఇక ఇద్దరు కూడా ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోయే సమయం అయితే వచ్చేసింది. అందరు ప్రజలు కూడా మంచి గురువుగారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాధపడుతూ అందరు కూడా స్వాగతంపుతారు. ఇక ఆ ఊరి నుంచి దాటే సమయంలో ఒక పెద్ద నది ఉంటుంది. ఆ నదిని దాటితేనే వీళ్ళ ఊరు వెళ్ళగలుగుతారు వీరిద్దరు. అయితే ఆ నదిని దాటడానికి ఒక పడవ అనేది అక్కడ ఉంటుందన్నమాట. ఆ పడవ నడిపే వ్యక్తి గురువుగారి దగ్గరికి వచ్చి, గురువుగారు, మీరు ఈ ఊరి నుంచి పక్క ఊరికి వెళ్ళాలి అంటే ఈ పడవని ఎక్కాల్సిందేను. కానీ పడవని ఎక్కించుకొని ఊరు దాటించేందుకు అందరి దగ్గర నేను 4 వెండి నాణాలు తీసుకుంటాను. కానీ మీరు మంచి వ్యక్తి, ఒక స్వామీజీ, ఒక గురువు గారు కనుక మీ మీద గౌరవంతో నేను కేవలం 2 వెండి నాణాలు మాత్రమే అడుగుతాను.
కనుక మీరు 2 వెండి నాణేలు కనుక నాకు ఇచ్చారనుకోండి, నేను మిమ్మల్ని ఆ పక్క ఊర్లో చేరుస్తాను, ఆ ఒడ్డు చేరుస్తాను అని చెప్పి చెప్తాడనమాట. అయితే దానికి గురువుగారు ఏమంటారంటే, నాయన మా దగ్గర ఎటువంటి సొమ్ము లేదు, నీవు మమ్మల్ని ఉచితంగా ఆ పక్కన ఒడ్డు చేరుస్తాను అంటే నీ యొక్క నావ మేము ఎక్కుతాము, లేదు అనుకుంటే ఇక్కడే ఉంటాము, మాకు ఆ సమయం ఎప్పుడు వస్తుందో అప్పుడే వెళ్తాము అని చెప్పి కూర్చుంటాడనమాట. అప్పుడు శిష్యుడు మనసులో ఏమనుకుంటాడు అంటే, నా దగ్గర ఉన్న వెండి నాణాలు తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇస్తే మమ్మల్ని ఇక్కడ నుంచి పక్క ఒడ్డుకు చేరుస్తాడు. కానీ ఈ యొక్క వెండి నాణాలు నేను తీసాను అనుకో, గురువు గారు వద్దు అన్నా కూడా ఈ వెండి నాణాలు తీసుకొని వచ్చాను కాబట్టి గురువుగారు నా మీద కోపపడతారు. అసలు డబ్బే వద్దన్నారు కదా, పడవని ఎలా ఎక్కుతారో గురువుగారు నేను కూడా చూద్దామని చెప్పి ఈ యొక్క శిష్యుడు కూడా సైలెంట్గా ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇక శిష్యుడు కూడా సైలెంట్గా ఆయన పక్కనే కూర్చుంటాడు. ఇక ఆ పడవ నడిపే వ్యక్తి రోజు వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి, ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి అలా చేరుస్తూ ఉంటాడు. ఇక సాయంత్రం సమయం అయిపోతుంది, అంతా కూడా చీకటి పడిపోతుంది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి ఆ గురువుగారి దగ్గరికి వచ్చి, ఈ గురువుగారు ఇక సాయంత్రం సమయం అయిపోయింది, బాగా చీకటి పడిపోయింది, ఈ పక్కనున్న అడవిలో క్రూర మృగాలున్నాయి, ఆ క్రూర మృగాలన్నీ కూడా చీకటి పడిన తర్వాత ఈ నది దగ్గరికి వచ్చి వాటి యొక్క దాహాన్ని తీర్చుకొని వెళ్తాయి. అటువంటి సమయంలో మీరు ఇక్కడే ఉన్నారనుకోండి, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆ క్రూర మృగాలు మిమ్మల్ని చంపి తినే అవకాశం కూడా ఉంటుంది. కనుక ఇదే మీకు ఆఖరి అవకాశం. మీరు ఒక్కసారి కనుక నాకు 2 వెండి నాణాలు ఇచ్చారు అంటే కనుక మిమ్మల్ని పడవ ఎక్కించుకొని పక్క ఒడ్డుకు చేరుస్తాను. లేదు అనుకుంటే కనుక నేను ఈ పడవని ఇక్కడే కట్టి వేసేసి రేపు ఉదయమే మళ్ళీ వస్తాను, ఆలోచించుకోండి అని చెప్పి చెప్తాడు. ఆ గురువు అంటాడు, అవసరం లేదు నాయన అని చెప్పి అనేసరికి ఆ యొక్క శిష్యుడు పక్కన ఉన్న శిష్యుడికి భయం వేస్తుందనమాట. ఎందుకంటే క్రూర మృగాలంటే పులులు, సింహాలు ఇవన్నీ వచ్చేసేసి వాళ్ళిద్దరిని ఏడ చంపుకు తింటాయో అని చెప్పి ఏమీ ఆలోచించకుండా ఏదైతే అది జరుగుతుంది అని చెప్పి వెంటనే మూటలో నుంచి 2 వెండి నాణాలు తీసి ఆ యొక్క పడవ నడిపే వ్యక్తికి ఇచ్చేస్తాడనమాట. ఆ పడవ నడిపే వ్యక్తికి ఇచ్చేసి మమ్మల్ని ఆ పక్క ఒడ్డుకు చేర్చేసేయండి అని చెప్తాడనమాట. అయితే ఇక గురువు శిష్యుడు ఇద్దరు కూడా పడవ ఎక్కి ఆ పక్క ఒడ్డుకి వెళ్ళిపోతారు. అప్పుడు శిష్యుడు గురువు గారిని అడుగుతారు, గురువు శిష్యుని అడుగుతాడు, ఏమనంటే నాయన అక్కడ మొత్తము వదిలేసి రమ్మని చెప్పాను కదా, మరి నువ్వెందుకు వెండి నాణాలని తీసుకొచ్చుకున్నావు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శిష్యుడు ఏమంటాడంటే, స్వామి అసలు ధనమే అవసరం లేదన్నారు. ధనం ఇస్తే కానీ అతను పడవనెక్కనివ్వనన్నాడు. మరి నేను తీసుకువచ్చిన మంచి పని చేశాను కదా, మరి మీరెందుకు నన్ను తప్పు అని చెప్పి అంటున్నారు? అసలు పడవ ఎలా ఎక్కేవారు మనం కనుక మనం నాణేలు కనుక ఇవ్వలేకపోతే, ఇప్పుడు నేను తెచ్చిన నాణాలు కనుక ఈ విధంగా అవసరానికి ఉపయోగపడ్డాయి కదా అని చెప్పి అంటే శిష్యుడు ఈ మాట చెప్పేసరికి గురువుకి నవ్వు వస్తుందన్నమాట. నవ్వుతాడు. నాయనా, నీ దగ్గర ఎప్పటి వరకైతే ఆ నాణాలు ఉన్నాయో అంతసేపు కూడా నువ్వు బాధలోనే ఉన్నావు. అంటే ఆ నాణాలు ఇస్తే బాగుండు, ఆ నాణాలు ఇస్తే పడవ ఎక్కిస్తే బాగుండు, నాణాలు ఉన్నందుకు నన్ను గురువుగారు తిడతాడేమో, ఇలా ఏదో ఒక టెన్షన్తో భయంతో ఉన్నావు. ఎప్పుడైతే నీ దగ్గర ఉన్న నాణాలు అతని దగ్గరికి వెళ్ళిపోయాయో ఇప్పుడు ప్రశాంతంగా నువ్వున్నావు, ఇప్పుడు సంతోషంగా ఉన్నావు. ధనం నీ దగ్గర ఉన్నంతసేపు కూడా నువ్వు ప్రశాంతంగా ఉండలేవు నాయన అని చెప్పి ఆ శిష్యుణ్ణి గురువుగారు శిష్యుల దగ్గరికి అయితే చెప్తాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. దీని ద్వారా మనకు బాబాగారు చెప్పాలని అనుకుంటున్న మాట ఏంటి అంటే కనుక, బిడ్డ, ధనం అనేది నిత్య అవసరాలలో మానవ జీవితంలోకి ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యమైనది కనమాట. కానీ ఆ ధనం అనేది అవసరానికి తగినంత మాత్రం ఉంటేనే మనిషి ప్రశాంతంగా జీవించగలుగుతాడు. అవసరానికి కంటే ఎక్కువగా ఉంటే గనక ఆ మనిషికి ప్రశాంతత ఉండదు. అదే విధానంగా ఎక్కువ ఆశతో ఇంకా ధనాన్ని సంపాదించాలి సంపాదించాలనే తపనతో కనుక ఉంటే తన మనసు ప్రశాంతంగా ఉండకపోగా అతనికి నిద్ర సరిగ్గా ఉండదు. ఆరాటం అనేది ఎక్కువైపోయి మానసిక ఇబ్బందులను వచ్చి అతను అనారోగ్య పాలవుతాడు. కనుక నిత్య అవసరాలకు తగిన ధనం మాత్రమే తన దగ్గర ఉన్నంత వరకు మనిషి ఆనందంగా ఉండగలుగుతాడు. నీకు ఏది ఎంతవరకు అవసరమో అంతవరకు ఖచ్చితంగా దొరికి తీరుతుంది. నీవు ఎప్పుడైతే కానీ భగవంతుని ముందు మొరపెట్టుకునేటప్పుడు నువ్వు ఏమని కోరాలో నీకు తెలుసా? నాకు ఎక్కువ ధనం రావాలి, ఎక్కువ ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి, బంగారం కొనాలి, అందమైన నగలు కొనుక్కోవాలి అని కాదు. స్వామి, నాకు తగినంత ధనాన్ని ఇవ్వండి. అదే విధానంగా లేని వారికి కూడా కొంత ధనాన్ని ప్రసాదించండి. నాకు ఉన్నంతలో సంతోషంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా బ్రతికే వరాన్ని నాకు ఇవ్వండి స్వామి అని చెప్పి నువ్వు ఎప్పుడైనా ఏ భగవంతునైనా కానీ వేడుకోవాలి. కానీ నీ యొక్క అవసరాలు, నీకు గృహం అవసరం, నీకు ఉద్యోగం అవసరం, అదే విధానంగా నీకు అప్పులు తీర్చుకోవడం అవసరం. వీటన్నిటికీ కూడా నీకు ధనం కావాలి. తల్లి, నీవు ఎప్పుడైనా కోరుకుంటున్న కోరికలో స్వార్థం అనేది ఏ రోజు కూడా లేదు. నిస్వార్థంగా నీకు ఎంత కావాలో నన్ను అంత మాత్రమే అడుగుతున్నావు. ఆ యొక్క నీ యొక్క మంచి మనసుకు నేను ఎప్పుడు కూడా పరవశమైపోయాను. తల్లి, నీవు ఎప్పుడు కూడా ఇదే మంచి మనసుతో ఉండాలి. నీకు సకల దేవతల ఆశీర్వాదాలు నీకు ఈరోజు నా గురుబలంతో అందబోతున్నాయి. కనుక ఈ క్షణంలో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో గోమాతను తాకి అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్పి గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు కనుక ఈ సమయంలో నువ్వు గోమాతను తాకి నీవు ఇల్లు కావాలని కోరుకుంటావో, అప్పులు తీరాలని కోరుకుంటావో, సంతానం కావాలని కోరుకుంటావో, ఆరోగ్యం కావాలని కోరుకుంటావో, ఉన్నత చదువులలో మంచి మార్కులతో చక్కగా మంచి ఉత్తీర్ణత పొందాలని కోరుకుంటావు, అది ఏదైనా కానీ మీ యొక్క బంధం బలపడాలని కోరుకుంటావో, ఏ సమస్య అయినా కానీ ఖచ్చితంగా అది జరిగేలాగా నాకు నువ్వు గురుబలం నీకు తోడుగా అండగా ఉంటుంది. సకల దేవతల ఆశీర్వచనాలు అనేటివి నీతో తప్పకుండా ఉంటాయి. కనుక ఇక దేని గురించి ఆలోచించకు, దేని గురించి భయపడకు. ఉన్న దాంట్లోనే ప్రశాంతంగా బ్రతుకు, ఆరోగ్యంగా జీవించు. నా ఆశీర్వచనాలు నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయమ్మా. ఈ తండ్రి నమ్ము, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంత అర్థం ఉందో కదా, మనం మంచి కోసం బాబాగారు ఎంత తపన పడుతున్నారో కదా. మరి ఇదంతా కూడా నీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారిగా Saibabapilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి శ్రద్ధ సబూరితో కనుక విన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. కాబట్టి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చి అసలు ఎంత అనారోగ్యం పాలైనా సరే నిత్య అవసరాలకు తగిన ధనం మాత్రమే మనకుంటే తన దగ్గర ఉన్నంత వరకు మాత్రం మనిషి ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఏది ఎంతవరకు అవసరమో అది అంతవరకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది అని చెప్పేసి బాబాగారు చెప్తూ ఉంటారనమాట. భగవంతుని ముందు మొరపెట్టుకునేటప్పుడు ఏమని కోరుకోవాలో మనకు తెలుసా? అసలు నాకు ఎక్కువ ధనం రావాలి, ఎక్కువ ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి, బంగారం కొనాలి, అందమైన నగలు కొనుక్కోవాలి అని కాదు. స్వామి, నాకు తగినంత ధనాన్ని ఇవ్వండి, అదే విధానంగా లేని వారికి కూడా కొంత ధనాన్ని అయితే ప్రసాదించండి అని చెప్పేసి బాబా గారిని అయితే కోరుకోవాలన్నమాట. సంతోషంగా ప్రశాంతంగా కూడా ఉండే విధానంగా ఆరోగ్యంగా ఉండేటట్టు మాకు వరాన్ని ఇవ్వండి స్వామి అని కోరుకోవాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయి.